మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.
కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో శనివారం రోజు అంబేద్కర్ సంఘం మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రధాన రహదారిపై ధర్నా నిర్వహించి కేంద్ర మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. సందర్భంగా మండల అధ్యక్షులు ఉల్లెంగ బాలసాయి, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ గత మూడు రోజుల క్రితం లోక్సభలో కేంద్ర మంత్రి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవహేళన చేస్తూ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. ఒక పక్క ప్రధానమంత్రి మోదీ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించటం వల్లనే ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు మొగ్గు చూపుతున్నాయని కీర్తిస్తుంటే, ఆయన కేబినెట్లో కేంద్ర మంత్రి పదవి హోదాలో ఉండి కూడా విఘ్నత మర్చిపోయి భారతదేశానికి దిక్సూచి అయిన మహనీయుడి గురించి కించపరిచినట్లు మాట్లాడటం సిగ్గుచేటని అన్నారు. దేవుడికి అంబేద్కర్ కు పొంతనలు చూపుతూ మాట్లాడటం పట్ల వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం కుల మతాలకు అతీతంగా ఉద్యోగాలు, ఉన్నత పదవులు అనుభవిస్తూ ఈ రోజు ఆయనను అవహేళన చేయటం వారి విఘ్నతకే వదిలేస్తున్నామన్నారు. తమ ఆరాధ్య గురువును ఉద్దేశించి ఎంతటి వారైనా నోటి దురుసు మాటలు మాట్లాడినట్లయితే సహించేది లేదని తెలిపారు. వెంటనే అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల తమ పోరాటాన్ని దేశవ్యాప్తంగా ఉధృతం చేసి న్యాయం జరిగే వరకు ప్రభుత్వంతో తేల్చుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి నీరడి లక్ష్మణ్, సలహాదారులు నరసింహులు, కోరి మొగలయ్య, యాగలి బాలయ్య, గైని సాయికుమార్, పోచయ్య, గంగారాం, రోహిత్, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు నస్లాద్ అంబేద్కర్ మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ఆ యొక్క మా యొక్క రాజ్యాంగ నిర్మాత అయిన మా యొక్క దేవుడు అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాని వెంటనే కేంద్ర మంత్రి పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే భారత రాజ్యాంగ నిర్మాతలకు ఆ యొక్క భారత వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఒక పక్క మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు భారత రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగం రచించిన దానివల్ల ఈరోజు ప్రపంచ దేశాలు కూడా దానివల్ల మన మన ఇండియా దిక్కు చూస్తున్నాయి. కాబట్టి అదే క్యాబినెట్లో ఉన్న మన అమిత్ షా ఆ యొక్క రాజ్యాంగ నిర్మాత వల్ల ఈ ఇట్లాంటి మాటలు మాట్లాడడము సిగ్గుచేటు. వెంటనే అమిత్ షాని ఆ యొక్క మంత్రివర్గం నుండి తొలగించాలని మేము ఈ యొక్క నస్లా మండల కమిటీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఇటువంటి ధర్నాలు ఉధృతంగా చేసి ఆ క్యాబినెట్ నుంచి తొలగించే వరకు ధర్నాలు ఉధృతం చేస్తామని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే ఉద్యోగాలు కానీ, ఈ యొక్క ఎమ్మెల్యే ఎంపీలు కానీ, మంత్రి పదవి కానీ ఆ యొక్క అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే పదవులు పొంది ఆ యొక్క రాజ్యాంగ నిర్మాత మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆ యొక్క అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఉధృతంగా ధర్నాలు చేసి ఆ యొక్క క్యాబ్ నుంచి తొలగించే వరకు మేము ఉధృతంగా ధర్నాలు చేస్తామని డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.
అందరికీ జై భీమ్. మొన్న పార్లమెంట్ నిండు పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ని కించపరిచే విధంగా మాట్లాడిన దానికి మేము ఈరోజు నసరుల్లాబాద్ మండల్లో నిరసన చేపట్టడం జరిగింది. అంబేద్కర్ అంబేద్కర్ అంటూ అమిత్ షా కొంచెం కించపరిచిన మాటలు మాట్లాడాడు. అంబేద్కర్ని గుర్తు చేస్తే ఏమొస్తుంది, అదే ఒక భగవంతుని నామస్మరణ చేస్తే పుణ్యమైన వస్తుందనే మాట మా అందరికీ ఎంతో బాధాకరం. ఎందుకంటే ఈరోజు వాళ్ళు పదవులు అనుభవించేది దేవుణ్ణి జపిస్తేనో కాదు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు వాళ్ళు పదవులలో ఉన్నారని ఒకసారి తెలుసుకోవాలి. అంబేద్కరు అంటే అందరికీ ఒక భారతదేశానికే వెన్నుముక్క లాంటోడు. అంబేద్కర్ని ఎవడైనా సరే కించపరిచినట్టు మాట్లాడితే మేము ఊరుకోమని చెప్తున్నాము. వెంటనే అమిత్ షా అందరికీ క్షమాపణ.